నమస్తే అండి, welcome to the KR news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అలాగే ఈరోజు ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఇకపోతే అండి, 2009 నుంచి 2024 కావచ్చు, అసలు అన్ని డిస్టిక్లో అసలు ఈ యొక్క నియోజకవర్గం అనేది కాస్ట్లీయెస్ట్ నియోజకవర్గం అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో. అది ప్రకాశం డిస్టిక్లోని దర్శి. అలాంటి దర్శి నియోజకవర్గంలో ఈరోజు ఏకంగా ఒక పార్టీ నుంచి ఆరుగురు అభ్యర్థులు అన్నమాట. ఆరుగురు అభ్యర్థులు ఇంకా ఆ పార్టీ జనసేన పార్టీ నుంచి ఇంతవరకు ఎవరిని అభ్యర్థిగా ప్రకటించలేదు దర్శి నుంచి. కాకపోతే ఆ పార్టీ నుంచి ఏకంగా ఆరుగురు మేమంటే మేము పోటీగా అభ్యర్థులు మేమే అన్నట్టు ప్రకటించుకుంటూ పోతున్నారనమాట. ఇక చూస్తుంటే ఇంత కాస్ట్లీయెస్ట్ నియోజకవర్గంలో ప్రస్తుతానికి జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఇది ప్రస్తుతానికి ఒక జనసేన టికెట్ అనే ప్రతి ఒక్కళ్ళు భావిస్తున్నారు ఇక్కడ. మరి ఈ యొక్క నియోజకవర్గంలో మరి ఎవరికి టికెట్ ఇస్తారనేది, ఏ పార్టీకి టికెట్ ఇస్తారనేది ప్రస్తుతానికి అది పెద్ద సస్పెన్షన్గానే ఉంది. కాకపోతే ఈరోజు చూస్తుంటే అనమాట, జనసేన పార్టీ నుంచి ఏకంగా ఆరుగురు ఇక్కడ మేమే ఇన్ఛార్జ్ అలాగే అభ్యర్థులుగా 2024 మేమే పోటీ చేస్తున్నాం అన్నట్టు ప్రకటించుకుంటున్నారు. అసలు ఇక్కడ ఎవరికి టికెట్ ఇస్తారనేది ఇంకా కన్ఫర్మేషన్ అయితే ఇంకా జనసేన పార్టీ ద్వారా అయితే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ఇకపోతే ఇక్కడ నుంచి నిజంగా చెప్పాలంటే ఈరోజు అక్కడ అభ్యర్థిగా ఉన్న బొట్టుగు రమేష్ బాబు గారు ప్రస్తుతానికి కూడా నేనే అన్నట్టు అక్కడ అభ్యర్థిగా ఉన్నట్టుంది. సెకండరీ 2021 నుంచి వరికూటి నాగరాజు కూడా అక్కడ నేనే అన్నట్టు అభ్యర్థిగా ఉంటున్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న కాపు సంక్షేమ సేన విడుదల చేసిన లిస్టులో బీసీ నుంచి ఒక అభ్యర్థి అయితే చింతా సూర్యప్రకాష్ గారి పేరు కూడా వచ్చింది. అలాగే ప్రస్తుతానికైతే హాట్ టాపిక్గా ఉంది దర్శి నియోజకవర్గంలో గరికపాటి వెంకట్ అనే పేరు కూడా ప్రస్తుతానికి వినిపిస్తుంది. అలాగే మరో ఒక ఎన్ఆర్ఐ కూడా త్వరలోనే దర్శి నియోజకవర్గం నుంచి నేనే జనసేన పార్టీ అభ్యర్థిగానే అనే ప్రకటించుకోబోతున్నట్టు కూడా సమాచారం మనకైతే ఉంది. మరోవైపు ఈ మధ్యకాలంలో అయితే వార్తల్లో మనకు వినిపించిన మరొక పేరు వైఎస్ఆర్సిపి ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాలరావు గారు కూడా ప్రస్తుతానికి నేనే అన్నట్టు ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో ప్రస్తుతానికైతే ఎవరికి తెలియదు. అయితే మరో 10-15 రోజుల్లో జనసేన పార్టీ అభ్యర్థి ఎవరనేది ప్రకటించే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మరి వేచి చూద్దాం ఏం జరుగుతుందో. మరి ప్రస్తుతానికైతే ఈ నియోజక